యెహోవా సుత సకల లోక శోభిత వందనం వందనం యేసురాజ వందనం. యెహోవా సుత సకల లోక శోభిత వందనం వందనం యేసురాజ వందనం. దయా ప్రేమ సాగర మొరాలించరా, సత్యమై మార్గమై మమ్ము బ్రోవరా. యెహోవా సుత సకల లోక శోభిత వందనం వందనం యేసురాజ వందనం. దయా ప్రేమ సాగర మొరాలించరా, సత్యమై మార్గమై మమ్ము బ్రోవరా. ప్రేమనే బాటలో నీ బ్రతుకు సాగనిమ్మని, అందరూ వెలుగునే చూడరమ్మని. ప్రేమనే బాటలో నీ బ్రతుకు సాగనిమ్మని, అందరూ వెలుగునే చూడరమ్మని. కొండ మీద చెప్పినావు వేదసారము, సిలువలోన మోసినావు పాప భారము. కొండ మీద చెప్పినావు వేదసారము, సిలువలోన మోసినావు పాప భారము. నువ్వే మా సర్వము, నీకే స్తోత్రము. యెహోవా సుధా సకల లోక శోభిత వందనం వందనం యేసురాజ వందనం. దయా ప్రేమ సాగర మొరాలించరా, సత్యమై మార్గమై మమ్ము బ్రోవరా. పాపి గుండెలోనిగా క్రీస్తు శ్రమల గండము, అదేగా గొల్గతనే అగ్నిగుండము. పాపి గుండెలోనిగా క్రీస్తు శ్రమల గండము, అదేగా గొల్గతనే అగ్నిగుండము. ఇప్పుడే సిలువ విలువ తెలిసి మసలుకో, ఇక్కడే మంచి చెడుల మార్గమెంచుకో. ఇప్పుడే సిలువ విలువ తెలిసి మసలుకో, ఇక్కడే మంచి చెడుల మార్గమెంచుకో. నరకమో నాకమో గమ్యమెంచుకో. యెహోవా సుత సకల లోక శోభిత వందనం వందనం యేసురాజ వందనం. దయా ప్రేమ సాగర మొరాలించరా, సత్యమై మార్గమై మమ్ము బ్రోవరా. యెహోవా సుధా సకల లోక శోభిత వందనం వందనం యేసురాజ వందనం.